Praise the Lord. సకల ఆశీర్వాదములకు కారకుడును మన విమోచకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము జనవరి 23 గురువారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని నిత్య కృప, ఆయన సన్నిధి నిరంతరము మీకు తోడయ్యుండి మిమ్ములను నడిపించునుగాక. ఆమేన్. ప్రియులారా, ప్రతి ఉదయకాలము వేళ దేవుని వాక్యము విని ఆయనలో మేలులు పొందడానికి ప్రభువు మనకిచ్చిన ఈ భాగ్యం ఎంతో గొప్పది. ఆయనలో ఉన్న ప్రతి ఆశీర్వాదము ఆయన పిల్లలమైన మనకు అనుగ్రహించి ఆయనతో నిత్యత్వములో ఉండాలనే ప్రభువు ఈ లోకానికి శరీరధారిగా వచ్చి మన కొరకై తన ప్రాణమును వెలగా చెల్లించి పునరుద్ధానుడై తిరిగి లేచాడు. పునరుద్ధానుడైన ప్రభువు అనీతిమంతులైన మనలను నీతిమంతులుగా మార్చాడు. దేవుని పిల్లలుగా ఆ నీతిని కలిగిన వారమై లోకములో జీవిస్తే అది ప్రభువునకు మహిమ, మనకు ఎంతో ఆశీర్వాదం. అట్టి కృపతో ప్రభువు మనలను నడిపించునుగాక. ఆమేన్. రండి, ఈ దినమున దేవుని వాక్యాన్ని చదువుకొని ప్రార్థనాపూర్వకముగా దేవుని మాటలు విందాం. కీర్తనా గ్రంథము 40వ కీర్తన 9వ చరణం. నా పెదవులు మూసికొనక మహాసమాజములో నీతి సువార్తను నేను ప్రకటించియున్నానని నేనంటిని. యెహోవా, అది నీకు తెలిసేయున్నది. ప్రార్థన. పరిశుద్ధుడవైన మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ యొక్క ప్రేమను బట్టి మమ్మలను సజీవులుగా ఉంచుతున్నందుకు వందనాలు. ప్రతిదినం వాక్యము చేత మమ్ములను బలపరుస్తున్నందుకు స్తోత్రాలు. ఈ దినము కూడా వాక్యము వింటున్న ప్రతి బిడ్డను దీవించండి. వారికున్న ప్రతి విధమైన బంధకములలో నుండి, శోధనలలో నుండి విడిపించండి. కుటుంబాలకు నెమ్మదిని అనుగ్రహించండి.
చాలామంది బిడ్డలు ప్రార్థన అక్కర్లు కలిగి ఉన్నారు. వారికి కనికరము చూపి సహాయము చేయండి. గర్భఫలము లేని వారికి గర్భఫలమును, ఉద్యోగం లేని వారికి ఉద్యోగమును, ఆరోగ్యం సరిలేని వారికి ఆరోగ్యమును, ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న వారికి సహాయమును, రక్షణ లేని వారికి రక్షణను అనుగ్రహించండి. చాలామంది బిడ్డలకు వివాహాలు కాలేదు, వారి వివాహాలను సిద్ధపరచండి. అనేక మంది ఆత్మీయతలో స్థిరపడలేదు, వారిని స్థిరపరచండి. సంఘాలకు క్షేమాభివృద్ధిని, దైవజనులకు ఆశీర్వాదమును అనుగ్రహించి నీ కృపచేత నింపుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, దేవుని యొక్క లేఖనములో కీర్తన గ్రంథము 40వ కీర్తన 9వ చరణాన్ని మనము చదువుకున్నాం. దావీదు భక్తుడు ఈ స్థలములో శ్రేష్టమైనటువంటి ఒక మాటను దేవుని యొద్ద జ్ఞాపకం చేసుకుంటున్నాడు. నీతి సువార్తను నేను ప్రకటించాను అంటాడు. పరిశుద్ధ గ్రంథములో దావీదు ఎప్పుడు సేవ చేశాడు అనిపిస్తుంది కదూ. సువార్త ఎప్పుడు ప్రకటించాడాయన అనిపిస్తుంది. కానీ దావీదు ఒక దైవజనునిగా వాక్యం మనకి బోధిస్తుంది. దైవజనుడైన ఆ దావీదు నీతి సువార్తను ప్రకటించాడని ఈ లేఖనం మనకి బోధిస్తుంది. నా పెదవులను నేను మూసుకొనలేదు, సమాజములో నీతి సువార్తను ప్రకటించాను అంటాడు. దేవుని పిల్లలుగా మనము క్రీస్తు యేసు రక్తము చేత కడగబడిన తరువాత సువార్త ప్రకటన అనేది మన బాధ్యత. కారణమేమిటి అంటే, ప్రభువు మనలను చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి నడిపించడానికి ఒక కారణముంది. పేతురు గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనమునందు, మీరు చీకటిలో నుండి తన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము మీరు ఏర్పరచబడిన వంశము అంటాడు.
ప్రభువు కేవలం మనము రక్షించబడి నీతిగా బ్రతికి పరలోక రాజ్యం చేరతామనే కాదు, నీవు రక్షించబడి మిగిలిన వారు కూడా రక్షించబడునట్లుగా నీవే ఒక పాత్రవై ఆయన గుణాతిశయములను ప్రకటిస్తావు అని ప్రభువు నిన్ను ఏర్పరచుకున్నాడు. అంతేకాదు సుమ, అపోస్తులుడైన పౌలుగారు కొరింథీలకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం 26వ వచనములో, ప్రభువు బల్లయందు పాలు పొందు ప్రతివారును ఆయన మరణమును ప్రచురించుదురు అంటాడు. లోకములో యేసు ప్రభువుని గూర్చి ప్రకటించే పత్రిక ఏది అంటే రక్షించబడిన ప్రతి విశ్వాసే. వారి యొక్క ప్రవర్తన, వారి సాక్ష్యమే ఒక గొప్ప పత్రిక. వారి నోట ప్రభువు మాట ఒక గొప్ప సువార్త. దావీదు తన జీవితములో ఒక దైవజనునిగా తన ప్రవర్తనను కాపాడుకొనుట వల్ల అది నీతి సువార్తగా ప్రకటించబడింది. సువార్త అనేది బయటకు వెళితే అనేక మంది ప్రభువైపు తిరుగుతారు, వారు రక్షింపబడతారు. సువార్త లేకపోతే క్రీస్తు ఎవరో లోకానికి తెలియదు. అందుకే అపోస్తులుడైన పౌలుగారు రోమాపత్రిక 10వ అధ్యాయం మాట్లాడుతూ, ఎవరూ వెళ్ళకపోతే సువార్తను ఎవరు ప్రకటిస్తారు? ఎవరూ ప్రకటించకపోతే క్రీస్తుని గూర్చి విశ్వాసం ఎలా కలుగుతుంది అని మాట్లాడాడు. సోదరుడా, సోదరి, నీవు రక్షించబడి ఎన్ని సంవత్సరాలయ్యిందో నాకు తెలీదు. ప్రభువు దగ్గర ఎన్ని ఆశీర్వాదాలు, ఎన్ని ఈవులను పొందుకున్నావో కదూ. అయితే ఒక్కరోజైనా ప్రభువుని గూర్చిన సువార్త లోకమందు ప్రకటించావా? సువార్త అనగా సు అనగా మంచి, వార్త అనగా కబురు. ఒక మంచి కబురు లోకానికి అందించామా? ఏమిటా మంచి కబురు అంటే, ప్రతి మనిషికి విడుదల ఉందని, ప్రతి మనిషిని దేవుడు ప్రేమిస్తున్నాడని, ప్రతి మనిషి పాపము నుండి ఆయన రక్షించడానికే జన్మించాడని, దేవుని జననాన్ని గూర్చి, ఆయన మరణాన్ని గూర్చి, ఆయన పునరుద్ధానాన్ని గూర్చి ప్రకటించడమే సువార్త. ఈ రోజున క్రీస్తు జననము యొక్క ఆలోచన ఏమిటో, ఆయన మరణం వెనుక దాగి ఉన్న రహస్యమేమిటో, ఆయన పునరుద్ధానుడుగా లేచుట వలన భూమి మీద బ్రతుకుతున్న ప్రతి వ్యక్తికి కలిగిన ఆశీర్వాదమేమిటో తెలియపరిస్తే ఈ సువార్త రక్షణ సువార్త అవుతుంది. ఈ రక్షణ సువార్త వలన నశించిపోతున్న అనేక మంది బిడ్డలు రక్షింపబడతారు. మన కుటుంబములోనే రక్షణ పొందని బిడ్డలు అనేక మంది ఉన్నారు. మన చుట్టుప్రక్కలనే అనేక మంది రక్షణ పొందని వారున్నారు. ఈ రోజున దేవుని పిల్లలుగా ఇది మన బాధ్యత. ప్రభువు మనల్ని రక్షించినట్లుగా నశించిపోతున్న ప్రతి వ్యక్తి రక్షించబడాలని దేవుని యొక్క సువార్తను నమ్మకముగా చేయాలి. దేవుని బిడ్డలుగా దావీదు భక్తుడు నేను రాజునయ్యాను కదా, నాకేమిటింకా అనుకోలేదు. తన పెదవులను మూసుకొనక సమాజములో నీతి సువార్తను ప్రకటించాడు. సువార్తలు అనేవి పలు రకాలు. కృపా సువార్త వేరు, సత్య సువార్త వేరు, నీతి సువార్త వేరు, రక్షణ సువార్త వేరు. ఇలాగున ఎన్నో రకరకములైన సువార్తలు పరిశుద్ధ గ్రంథములో చూస్తున్నాం. ఒక్కొక్క సువార్త ఒక్కొక్క విధముగా ప్రకటించబడుతూ నీతిమంతుడైన క్రీస్తుని లోకానికి బయలుపరుస్తుంది. అయితే ఈ సువార్త ప్రకాశం లోకానికి కనపడనీయకూడదని అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు ఈ యుగ సంబంధమైన దేవత అంధత్వాన్ని కలుగజేసిందని పౌలుగారు కొరింథీ 2వ పత్రిక 4వ అధ్యాయము 4వ వచనములో సెలవిచ్చారు. దేవుని బిడ్డలుగా ప్రభువు చేత రక్షించబడిన వారమై ఆ ఆశీర్వాదాన్ని మనం పొందుకొని అనేకులు మనవలే పొందులాగున మనమును సువార్త భారమును కలిగి సువార్తను ప్రకటిస్తూ నశించు ఆత్మలను ప్రభువైపు త్రిప్పడానికి పరిశుద్ధాత్మదేవుడు తన కృపావాత్సల్యత మనకు అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడవైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
ఈ ఉదయకాలము వేళ వాక్యము విన్న ప్రతి బిడ్డను దీవించండి. వారి కుటుంబాలకు క్షేమమును అనుగ్రహించండి. ప్రతి బిడ్డ ఆధ్యాత్మికముగా వర్ధిల్లి చక్కగా ఫలించి మీరాకడ కొరకై సంపూర్ణమైన సిద్ధపాటు కలిగి ఉండుటకు సహాయము చేయండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకు తోడైయుండునుగాక. ఆమేన్.